సభాధ్యక్షులు, ఆత్మీయ సోదరి ఇప్పుడే చెప్పారు, 2009 నుంచి 19 వరకు కూడా కలిసి పనిచేయడం జరిగింది. నేను కృష్ణా జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఫస్ట్ తను వైస్ ప్రెసిడెంట్ గా ఉండి, ఆ తరువాత ప్రధాన కార్యదర్శిగా సుదీర్ఘకాలం 10 సంవత్సరాలుగా కలిసి పనిచేసిన ఆత్మీయ సోదరి స్వర్ణలత. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు, గౌరవనీయులు, పెద్దలు, మీ అందరి మనందరి అభిమాన నాయకులు, స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు బుద్ధప్రసాద్ గారికి, అలాగే మరొక ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు, మాజీ ఎంపీ కృష్ణా జిల్లా అధ్యక్షులు, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ నారాయణ గారికి, అలాగే మరొక ముఖ్య అతిథి మన అవనిగడ్డ నియోజకవర్గ పరిశీలకులు, గతంలో కూడా శ్రీనివాసరావు గారితో మాకు మంచి అనుబంధం, నందిగామకి పరిశీలకులుగా చేశారు ఆత్మీయ సోదరులు శ్రీనివాసరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్న మహిళా సోదరి మనులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరుమణులకి, అలాగే పత్రికా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మీకు తెలుసు, స్త్రీ శక్తి అంటే ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తారు అనే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా సూపర్ 6 సూపర్ హిట్ అని ప్రతి కాన్స్టిట్యున్సీలో స్త్రీలకి విజయోత్సవ సభలు ఏర్పాటు చేసి మనకి ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో వాటన్నిటినీ మనం గుర్తు చేసుకొని మనం ఇచ్చినటువంటి ఫలాలని ఏ విధంగా ప్రజల్లో కూడా మళ్లీ తీసుకెళ్లాలనే భాగంగా కాన్స్టిట్యున్సీల వైడ్గా ఈ కార్యక్రమాన్ని చేయడం, అలాగే నిన్నగాక మొన్న అనంతపురంలో కూడా పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈరోజు అవనిగడ్డ అంటే నాకు ప్రత్యేకమైనటువంటి ఒక అనుబంధం. గతంలో కూడా బుద్ధప్రసాద్ గారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల పేరుతో పెద్ద ఎత్తున చాలా చక్కటి కార్యక్రమాలు ఆ రోజు పడవల పోటీలు కానివ్వండి, మహిళలకి ముగ్గులు పోటీలు, మన సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేస్తూ చక్కగా ఎంతో మంది పెద్ద పెద్ద ఆ రోజు ఉన్నటువంటి సిఎస్ గారిని కానివ్వండి, అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంతో మంది మేధావులు కూడా ఆ రోజు అవనిగడ్డ వచ్చేసి అవనిగడ్డ యొక్క విశిష్టత కానీ ఇక్కడ ఉన్నటువంటి వాటి గురించి ఆ రోజు నేను కూడా ఆ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం రావడం, అలాగే పలు సందర్భాల్లో కూడా అవనిగడ్డ కాన్స్టిట్యున్సీకి రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఒక పుట్టినూరు వచ్చినట్టు కూడా ఈరోజు అనిపిస్తా ఉంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే మీ అందరికీ తెలుసు, నాకన్నా ముందు మాట్లాడిన నా సోదరీమణులు అందరూ కూడా ఏ విధంగా స్త్రీ శక్తి అంటే ఏంటి, మన ప్రభుత్వం స్త్రీలకు ఎటువంటి అవకాశాలు ఇచ్చింది, ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు స్త్రీల యొక్క అభివృద్ధి కోసం ముందుకెళ్తారనే దానికి చాలా చక్కగా స్వర్ణలత గారు కానివ్వండి, అలాగే కృష్ణకుమారి గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, అలాగే కనకదుర్గ గారు, ఇంకా ఎంతో మంది మైక్ ఇస్తే మాట్లాడటానికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అందరూ కూడా వేరే మహిళలు ఉన్నారు, తెలుగు మహిళలు ఉన్నారు. అందరూ కూడా ఈరోజు అనర్గళంగా మాట్లాడే శక్తి ప్రతి మన మహిళల్లో కూడా ఉంది. మన భారతీయ సంస్కృతిలో మనందరూ కూడా స్త్రీలను ఎత్ర నార్యస్తు పూజ్యతే రమంతే తత్ర దేవత అంటే స్త్రీలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు కొనియాడతారని చెప్పి మన పురాణాలు చెప్తాయి. స్త్రీ అంటే ఒక ఆది పరాశక్తిగా కూడా మనం కొలిసేటువంటి పరిస్థితి మనం చూస్తాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మహిళా పక్షపాతి. మహిళ ఆర్థికంగా అభివృద్ధి చెందితేనే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి. తప్పకుండా ప్రతి ఇంట్లో ఒక మహిళా పారిశ్రామికవేత్త ఉంటేనే కుటుంబం బాగుంటుంది అని ఇన్స్పిరేషన్ గా తన కుటుంబం గురించి కూడా, భువనేశ్వరి గారి గురించి కానీ, అలాగే బ్రాహ్మణి గారి గురించి కానీ, ఏ విధంగా ఆయన రాజకీయాల్లో బిజీగా ఉంటే వాళ్ళు ఒక పారిశ్రామికవేత్తగా ఏ విధంగా బిజినెస్ ని ఇంప్రూవ్ చేస్తూ మా చంద్రబాబు నాయుడు గారు కూడా నాకే డబ్బులు ఇస్తారు అనే విధంగా చెప్తూ ఎప్పుడు కూడా మహిళల్ని ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇక్కడ చూస్తే మన రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. అలాగే 1,00,000 మంది అంగన్వాడీ వర్కర్లు ఉన్నారు. హెల్పర్లు కానివ్వండి, వర్కర్లు కానివ్వండి. డ్వాక్రా మహిళలన్నా, అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ అన్నా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆ యొక్క ఆడపిల్లలు లేకపోయినా వాళ్ళనే తన మానసిక పుత్రికలుగా చూసుకొని నిరంతరం ఏదైతే డ్వాక్రా మహిళల అభివృద్ధి కోసం కానీ, అంగన్వాడీల సంక్షేమం కోసం కానీ ఎప్పుడు కూడా పాటుపడేటువంటి పరిస్థితి. ఇక్కడ అంగన్వాడీ సోదరి మహిళలు ఉన్నారు. మీ అందరికీ తెలుసమ్మా, 4,000 రూపాయలు ఉన్న జీతాన్ని చంద్రబాబు నాయుడు గారే 10,500 చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఏదైతే మీకు గవర్నమెంట్ రాగానే కూడా మన ఏ విధంగా మీకు జీవో మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా చేస్తామని కానీ, అలాగే మీకు ఇవ్వాల్సినటువంటి పెండింగ్ బిల్స్ ఇవ్వడం కానీ, గ్రాడ్యుటీ అమలు చేయడం కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు సూపర్ 6 లో ఇచ్చినవి కాకుండా ఇవ్వని హామీలు కూడా మీకు నెరవేర్చినటువంటి పరిస్థితి మీ అందరూ కూడా చూశారు. గత ప్రభుత్వంలో ఏదైనా సరే మీరందరూ కూడా ఒక ధర్నాకి వెళ్తే లాఠీ చార్జీలు, 43 రోజులు అంగన్వాడీ టీచర్స్ ఏ విధంగా స్టేట్ వైడ్ గా మీరు ధర్నాలు రాస్తారోకోలు చేస్తుంటే మీ మీద ఎస్మా పెట్టి ఏ విధంగా పోలీసులతో మిమ్మల్ని బూటుగాళ్లతో తవ్వించి కనీస మర్యాద లేకుండా మిమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు. ఆ రోజున కనీసం మీ కన్సర్న్ మంత్రి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి మిమ్మల్ని కనీసం వచ్చి పలకరించడం కానీ, మీ సమస్యలు వినడం కానీ ఏ రోజున చేసినటువంటి పరిస్థితి లేదు. అసలు అంగన్వాడీ నా శాఖకు వచ్చారని కూడా ఆ రోజు ఆ మంత్రి గారు అడిగినటువంటి పరిస్థితి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అలా కాదు, ఇది రోడ్లు ఎక్కేటువంటి ప్రభుత్వం కాదు, మీరు ఏదైనా సరే అడగకుండానే మీకు అన్ని చేయాలన్న ఒక మంచి దృక్పథంతో ఈ రోజు ఉన్నటువంటి మీ అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, మరీ ముఖ్యంగా ఇక్కడ డ్వాక్రా సంఘాలు ఎంతో మంది మహిళలు ఉండుంటారు. ప్రతి మహిళని లక్షాధికారిని చేయాలి. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే ఏదైతే అమెరికా అధ్యక్షుడు పక్కన కూర్చోబెట్టినటువంటి ఘనత మనకి ఎవరమ్మా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని. ఏదైతే మన డ్వాక్రా మహిళలు తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ ని అంతర్జాతీయ మార్కెట్ లో కూడా పెట్టి మన ఆంధ్రప్రదేశ్ మహిళలకి ప్రపంచంలోనే ఒక గుర్తింపు తెచ్చినటువంటి నాయకుడు, దార్శనికుడు మన ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మీ గత ప్రభుత్వంలో డ్వాక్రా సంఘాలంటే వైసీపీ సభలకి, సమావేశాలకి తరలి వెళ్లే సంఘాలుగా ఉన్నాయి తప్ప ఏ రోజు కూడా డ్వాక్రా సంఘాల అభ్యున్నతి కోసం కానీ అభివృద్ధి కోసం కానీ పాటుపడినటువంటి పరిస్థితి మీరు చూసుంటారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. లాస్ట్ కి మీరు దాచుకున్నటువంటి డబ్బులు కూడా ఆయన కొట్టేశాడు అంటే అంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని మీరు చూస్తుంటారు. కాలంలో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు 10 లక్షల కోట్ల అప్పుతో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఇప్పుడు సంక్షేమం, అభివృద్ధి అని రెండు కళ్ళుగా తీసుకొని 10 లక్షల కోట్లు ఈ రోజు మీ అందరికీ ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు ఇవ్వాలని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏమిస్తారని చెప్పేసి అవహేళన చేసినటువంటి పరిస్థితి. ఏదైతే ఆయన మొట్టమొదటి సంతకమే ఏప్రిల్ నెల నుంచే కలిపి మొదటి నెల 7,000 పెన్షన్ ఇస్తానని చెప్పినటువంటి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట తప్పకుండా ఫస్ట్ నెలే మీకు అందరికీ కూడా 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డికి 3,000 పెన్షన్ చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. కేవలం మాటలకే పరిమితమయ్యారు. కానీ ఇప్పుడు మనకి అమ్మఒడి అనేది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. ఈ రోజు తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకటే సంకల్పం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ఆ తల్లి ఆ బిడ్డలందరినీ చదివించుకోవాలనుకుంటుంది, ఒక్క పిల్లలతో ఆపదు కదా. అదే సంకల్పంతో ఆ కార్యక్రమాన్ని తీసుకొచ్చి మొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను చూశాను జగ్గయ్యపేటలో మా కాన్స్టిట్యున్సీలో మొన్న ఫంక్షన్ కు బయటికి వెళ్తే ఒక ముస్లిం ఫ్యామిలీలో ఇంట్లో దాదాపు 6 పిల్లలు ఉంటారు, ఉమ్మడి ఫ్యామిలీ. 6 పిల్లలకి కూడా తల్లికి వందనం డబ్బులు పడినటువంటి పరిస్థితి. అలాగే మీ అందరూ చూశారు, రైతన్నలు ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఏ విధంగా రైతు భరోసా ద్వారా డబ్బులు ప్రతి ఒక్క రైతుల అకౌంట్ లో కూడా వేయడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున నేను ఉద్యోగ అవకాశాలు ఇస్తాను, యువతకు ముందుకు తీసుకెళ్తాను, అబద్ధాలు చెప్పి 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నంతసేపు యువతకు ఉద్యోగాలంటే ఫిష్ మార్కెట్ లో, చికెన్ మార్కెట్ లో ఉద్యోగాలు ఇచ్చి అవే ఉద్యోగాలు అని చెప్పినటువంటి ఘనత గత ముఖ్యమంత్రికి. కానీ మన నాయకుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో ఫస్ట్ సంతకమే మెగా డిఎస్సి మీద పెడతా అన్నారు. 16,300 మందికి ఈరోజు మెగా డిఎస్సిలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు కూడా క్వాలిఫై. చాలా సంతోషంగా వాళ్ళు, ఎందుకంటే ఎన్ని సంవత్సరాల కలగా డిఎస్సి జరగకపోతే ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం జాబ్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇలా చూస్తే ఎన్నో హామీలు ఆ రోజు వాళ్ళు ఇచ్చిన హామీలు తప్పి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఎంతసేపటికి వాళ్ళు దాచుకోవడం దోచుకోవడం తప్ప రాష్ట్ర అభివృద్ధి కానీ, మహిళల అభివృద్ధి కానీ, యువత అభివృద్ధి కానీ చూసినటువంటి పరిస్థితి లేదు. గత 5 సంవత్సరాల్లో ఏ రోజైనా మా మహిళలు రోడ్డు మీదకి వెళ్ళి ఒక కార్యక్రమం చేయాలంటే ముందే వచ్చి హౌస్ అరెస్ట్ చేసేవాళ్ళు. ఏదన్నా ఒక రాస్తారోకో చేయాలంటే బయటికి వెళ్తే పోలీసులు బలవంతంగా ఈడ్చుకెళ్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. కనీసం ప్రశాంతంగా రోడ్డు మీదకి వచ్చి ఒక మహిళ తన పనులు తాను చేసుకునే అవకాశం గత 5 ఏళ్లలో కోల్పోయినటువంటి పరిస్థితి. ఎంతో మంది మహిళల మీద హత్యలు, అత్యాచారాలు జరిగితే కనీసం పట్టించుకొని పక్కనే తాడేపల్లిలో ఉన్న సీఎం ఏ ఒక్క రోజు కూడా ఆగస్టు 15వ తారీఖు రమ్య అనే ఒక బాలికని చాలా ఘోరంగా ఆ రోజు అత్యాచారం చేసి చంపేస్తే కోతవేటు దూరంలో ఉండి కూడా ముఖ్యమంత్రి ఏ రోజు కూడా వెళ్ళి ఒక్క ఆడబిడ్డను కూడా పరామర్శించినటువంటి పరిస్థితి. గత మహిళా కమిషన్ ఉండేది. కేవలం ఏంటంటే ఆమె ఏదో ఒక చెక్కు తీసుకొని ఏదైతే అత్యాచారం జరిగితే ఒక చెక్కు, చనిపోతే ఒక చెక్కు, దానికే పరిమితమైంది తప్ప గతంలో మహిళలకు ఎటువంటి సంక్షేమం జరగలేదు. కానీ ఈరోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళా తల్లులకు ఎంత రక్షణగా ప్రతి కార్యక్రమంలో కూడా మహిళల్ని ఇన్వాల్వ్ చేస్తూ, మరీ ముఖ్యంగా ఈ సూపర్ 6 కార్యక్రమం అంటేనే మహిళల్ని మహాశక్తులుగా తయారు చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్త్రీ ఆర్థికంగా బలపడితేనే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ రాష్ట్రం బాగుంటుంది. ఇందా కృష్ణకుమార్ గారు చెప్పారు, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. బాధ్యతగా చక్కగా ఒక రూపాయి సంపాదిస్తూ కుటుంబాన్ని వ్యవహరిస్తే ఆ ఇంట్లో పిల్లలు చదువుకుంటారు, కుటుంబం బాగుంటుంది, తద్వారా రాష్ట్రం బాగుంటుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మీ అందరికీ తెలుసు. IT అంటే చంద్రబాబు నాయుడు గారు. ఏ విధంగా గతంలో హైదరాబాద్ లో హైటెక్ సిటీ ఏర్పాటు చేస్తే ఎంతో మంది అవహేళన చేశారు, ఏంటి ఈయన హైటెక్ సిటీ కట్టాడా అని చెప్పి. ఈ రోజు ఎంతో మంది వేలాది మంది విద్యార్థులు ఎక్కడికో అమెరికాలకి అటు వెళ్ళి కొంతమంది వెళ్ళినా చాలా మంది ఇలా హైదరాబాద్ లో ఎంతమంది మన పిల్లలు అక్కడ జాబులు చేసుకుని కుటుంబానికి ఆధారంగా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే ఇట్లా ఎన్నో కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఒక విజన్తో అభివృద్ధి సంక్షేమం అని రెండు కళ్ళుగా తను పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్రం ఎటువంటి పరిస్థితిలో ఉంది, జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు చేసి వెళ్ళాడు. అయినా సరే పోలవరం పనులు చేస్తూ, రాజధాని నిర్మాణంలో పనులు ప్రారంభిస్తూ, అలాగే యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని నిరంతరం లోకేష్ బాబు గారు పారిశ్రామికవేత్తలను కలుస్తూ వివిధ రాష్ట్రాల వివిధ కంట్రీస్ కి వెళ్లి ఏదైతే అమరావతిలో పెట్టుబడులు పెట్టండి, రాష్ట్రం డెవలప్ అవుతుందని చెప్పి వారు ఎంతో నిరంతరం కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఈ రోజు చూస్తే మీ అందరికీ కూడా తెలుసు, మొన్న ఏదైతే ఆగస్టు 15వ తారీఖు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు లాంచ్ చేసి మన మహిళా సోదరిమణులతోనే ఆయన తాడేపల్లి నుంచి చక్కగా విజయవాడ బస్ స్టాండ్ వరకు ప్రయాణించి నారాయణ గారు కానీ ఆ రోజు సీఎం గారు కూడా చాలా గొప్పగా ఆ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు లాంచ్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో ఏ విధంగా 4 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే మన మహిళలకు ఇచ్చిన హామీ నెరవేర్చాలి అని చెప్పి మహిళల కోసం ఉచిత ప్రయాణాన్ని ఏర్పాటు చేస్తానన్న మాట మీద నిలబడి ప్రతి ఒక్క మహిళ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ జిల్లానే అనుకున్నారు. కానీ రాష్ట్రంలో ఈ రోజు మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, ఒక దేవాలయానికి వెళ్ళాలన్నా, ఒక బంధువుల ఇంటికి వెళ్ళాలన్నా చక్కగా మనం ఫ్రీగా వెళ్ళి బస్సులో మన కార్యక్రమాలు చేసుకొని రావచ్చు. ఎంతో మంది విద్యార్థులు కాలేజీలకు వెళ్తారు, ఎంతో మంది చిన్న చిన్న కుటుంబాలు ఏదైనా పారిశ్రామికంగా ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవడానికి సిటీలకి వెళ్తుంటారు. వీళ్ళందరికీ కూడా నెలకి 1000 నుంచి 2000 ఖర్చు అవుతాయి. కానీ ఇవన్నీ కూడా అంటే 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు మీకు ఎంత సేవ్ చేశారనేది మహిళా తల్లులకి మీ అందరికీ కూడా తెలుసు. ఏదైనా ఇచ్చిన మాట అమలు చేయాలి, ప్రతి మహిళని కూడా గౌరవంగా ఆంధ్రప్రదేశ్ లో నిలబెట్టాలి. గత 5 సంవత్సరాల్లో మహిళా సంక్షేమం అనేది కుంటుపడిపోయింది. గత 5 సంవత్సరాల్లో మహిళలు ఎక్కడ కూడా రోడ్డు మీదకి వచ్చి తిరిగినటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా మళ్లీ పునరావృతం కాకూడదని ఏ సంక్షేమ పథకం తీసుకున్నా గతంలో మీకు తెలుసు ఇసుక రీచ్లు డ్వాక్రా మహిళలకు ఇచ్చారు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు డ్వాక్రా మహిళలకు ఇచ్చారు. ఏ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నా మొట్టమొదట డ్వాక్రా మహిళలతోనే ప్రారంభం చేసేటువంటి పరిస్థితి మన కూటమి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు. చాలా ఎన్నో సూపర్ 6 ద్వారా ఎన్నో సంక్షేమ పథకాలు అందించి ఇంకా చెయ్యని ఇవ్వని హామీలు కూడా నెరవేర్చాలి అని చెప్పేసి ఎన్నో కార్యక్రమాలు చేయాలని చూస్తా ఉంటే ఈరోజు అపోజిషన్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడు? నిన్న చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని ఏం మాట్లాడుతా ఉన్నాడు? చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అసభ్యమైనటువంటి పద్యాలతో దూషిస్తా ఉన్నాడు. ఎందుకంటే అతను నిస్సహాయతగా ఏమీ చెయ్యలేని స్థితిలో ఒంటరి అయిపోయి ఫ్రస్ట్రేషన్ లో ఏది పడితే అది మాట్లాడేటువంటి పరిస్థితి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా అంటే విధ్వంసాలు రెచ్చగొట్టాలని చెప్పి రప్ప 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 అని మాట్లాడుతూ ఉంటాడు. కనీసం ఒక్కరోజు కూడా అసెంబ్లీకి వచ్చేసి ఏదైతే ఈ రోజు ప్రజా సమస్యలు ఉన్నాయో, మహిళల సమస్యలు ఉన్నాయో అసెంబ్లీకి వచ్చి మాట్లాడే దమ్ములేనటువంటి వ్యక్తి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, లోకేష్ గారి గురించి కానీ, పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మాట్లాడే అర్హత లేదు. కాబట్టి మనందరం కూడా ఇంత చక్కగా మనకి ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఏవైతే మనకు హామీలు ఇచ్చి అన్ని అమలు చేశారో తప్పకుండా అటువంటి దార్శనికత ఉన్నటువంటి నాయకుడిని మనం నిరంతరం గుర్తు పెట్టుకోవాలి. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనకి ఇచ్చినటువంటి ఫలాల్ని ఏదైతే ప్రజల్లో కూడా విస్తృతంగా తీసుకెళ్లి తప్పకుండా మన యొక్క స్త్రీ శక్తిని చాటాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి దగ్గర హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you. అన్ని విషయాలు కూడా చాలా సుదీర్ఘంగా తెలియజేశారు. ఎందుకంటే నాకు కూడా పెద్దలు చెప్పారు, భోజనం చేయమన్నప్పుడంట వద్దనకూడదంట, అట్లాగే ముందు మైక్ ఇస్తున్నప్పుడు కూడా వద్దంటే మీకు లాస్ట్ ఇస్తానంటే కాదు కాదు నేను మాట్లాడేస్తానన్నాను. అదేవిధంగా మరి ఏవైతే మాట్లాడాలో అయ్యే మహిళల గురించి అన్ని మాట్లాడారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.